వరికుంటపాడు మండలంలోని తూర్పు రొంపిదొండ్ల సమీపంలో గ్రామస్తులు తెల్లరాయి మైనింగ్‌కి వ్యతిరేకంగా ఆందోళన చేపట్టారు. అనుమతులు ఇచ్చిన ప్రాంతానికి చేరుకుని నిరసన తెలిపారు. గ్రామ సమీపంలో పశువుల మేత పోరంబోకు భూమి ఉండగా అక్కడ మైనింగ్ అనుమతులు ఇవ్వడం వలన జీవనాధారంపై ప్రభావం పడుతుందన్నారు. మైనింగ్ ప్రదేశానికి సమీపంలో నివాస గృహాలు, ఆలయాలు, ఉప్పువాగు ఉన్నాయని, తవ్వకాలు జరిపితే పర్యావరణానికి హాని జరిగే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. రాత్రి వేళల్లో తవ్వకాలు చేయడానికి కొందరు ప్రయత్నించగా వారు అడ్డుకున్నారని తెలిపారు. మైనింగ్ అనుమతులు రద్దు చేయకపోతే గ్రామస్తులు జీవనాధారం కోల్పోక తప్పదని, వలసలు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందని పేర్కొన్నారు. ఈ వ్యవహారంపై కలెక్టర్, మైనింగ్ అధికారులు, తహసీల్దార్లకు ఫిర్యాదు చేసినట్లు వెల్లడించారు.
మేత పోరమొక్కలు ఎటువంటి తవ్వకాలు తవ్వటానికి వీల్లేదు. మేత పోరమొక్కలు ఎటువంటి తవ్వకాలు తవ్వకూడదు, వీల్లేదు.
సరే, నువ్వు దీపబ్బా.
అందరు పేపర్లో పెడతారు.
మీరు బండి పెద్దనాడికే.
పోతారు, పోతారులే.
పర్లేదు, బాగానే ఉన్నారు. ప్రతి ఏడ కూడా మన పలసంగా ఉండరు.
దౌర్జన్యాన్ని ఆపాలి. దౌర్జన్యంగా తవ్వకాన్ని ఆపాలి. దౌర్జన్యంగా తవ్వకాన్ని, దౌర్జన్యంగా తవ్వకాన్ని, దౌర్జన్యంగా తవ్వకాన్ని, దౌర్జన్యంగా తవ్వకాన్ని.
ఇక్కడ పొలాలు ఉన్నాయి, పైరు పంటలు, పండే పొలాలు.
బత్తాయి తోటలు కూడా ఉన్నాయి.